పక్కనే సోమశిల అని ఇంకో దేవాలయాలు ఉన్నాయి.
ఆ!
ఆ సోమశిల దేవాలయాన్ని ఊడదీసి కట్టాలి అని అనుకున్నప్పుడు ఆయన నన్ను కోరుకొని ఈయన మాకు నేను ఇంకొక ఇద్దరిని రమ్మన్నారు.
పుష్కరాలకు సంబంధించి గూడా.
మేము వెళ్ళిపోయాం అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మారిపోయింది. ఏం మారింది?
హ్మ్.
దేవాలయ నిర్మాణం ఇక్కడ ఎండోమెంట్ దేవాదాయ శాఖలోనేమో కేవలం ఆలయాలు, ఆలయ నిర్మాణం, శిల్పాలు ఇంతవరకే ఉండేవి. అక్కడ అది ఎప్పటిది, ఏ శతాబ్దంది, దాని లక్షణాలు ఏమిటి, రాజవంశాలు, రాజవంశాలకు ఒక శైలి, ఇది చాళుక్య శైలి, ఇది కాకతీయ శైలి, ఇది కందూరు చోళ శైలి, ఇది మళ్ళీ కళ్యాణి చాళుక్యులు, రాష్ట్రకూట్లు, ఇలా ఉంటుంది కదా.
హ్మ్.
అది మొట్టమొదటి నాకు కొంచెం ఇబ్బందికరంగానే ఉన్న మాట నిజమే. కానీ నేను కూడా ఇక చదవటం ప్రారంభించాను. అంటే మానవ జీవన వికాస క్రమాన్ని అధ్యయనం చేసినప్పుడు ఆది మానవుని అడుగుజాడలు ఇలా ఉండేవి. ఆయన మొట్టమొదట ఇలా కొండ చర్యల్లోనూ గుహల్లోనూ ఉండి బయటకు వచ్చి మైదానాల్లో ఆయన అలవాటయ్యి, ఆ తర్వాత రాను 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 కాలం గడిపిన కొద్దికి పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, కొత్త రాతి యుగం, ఆ తర్వాత ఈ రాగి రాతి యుగం, ఆ తర్వాత ఇనుప యుగం, ఇదిగో ఇలా ప్రస్థానం మామూలుగా జరగలేదు కదా. ఆ ప్రస్థానం తర్వాత చరిత్ర, చరిత్ర పూర్వయుగం, చరిత్ర యుగం. చరిత్ర పూర్వయుగం అంటే ఏంటంటే లిపి, రాత, నాణ్యాలు ఇవన్నీ లేని రోజుల్ని చరిత్ర పూర్వయుగం అంటాం. మరి దానికి ఆధారాలన్నీ కూడా పరికరాలు, ఆనాడు వాడినటువంటి పాతరాతి యుగాల పరికరాలు, అప్పటికి ఆయన తిని పారేసిన ఎముకలు, అప్పటికే శిలాయుగపు చిత్రకళ, అప్పుడే పెయింటింగ్లు ఉన్నాయి.
హ్మ్.
ఆశ్చర్యం కదా. సోమశిల పక్కనే ఉన్న బొల్లారం, అమరగిరి వాటిల్లో అద్భుతమైన శిలాయుగ చిత్రకళ ఉంది. అదిగో ఇవన్నీ కూడా నేర్చుకున్న తర్వాత అప్పుడు చారిత్రక తొలి యుగం అంటే ఏమిటి, మహాజనపదాలు అంటుంది చూసారా, క్రీస్తుకు పూర్వం లేక సామాన్య శకం పూర్వం ఎనిమిదో శతాబ్దం నుంచి ఇక ప్రారంభమైన మహాజనపదాలు అంటారు.
హ్మ్. <chuckles> అవును.
మొట్టమొదట రాజులు ఏర్పడి, రాజులు ఒక పాలన, పాలితులు, వాళ్ళకు విధి విధానాలు, పట్టణాలు, నగరాలు, మహానగరాలు, ఇక తర్వాత మార్కెట్ ప్లేసెస్, రోడ్ నెట్వర్క్స్, వీళ్ళందరికీ మళ్ళీ మారకానికి కావాల్సినటువంటి నాణ్యాలు మొట్టమొదట గవ్వలు, చిల్లి గవ్వలు, వాటి తర్వాత మళ్ళీ నాణ్యాలు వచ్చినాయా లేవా, రాగి నాణ్యాలు వచ్చినాయి, సీసపు నాణ్యాలు వచ్చినాయి.
వచ్చినాయి.
ఇలా ఈ నాణ్యాలు రావటం, దాని మీద లిపి రావటం, శాసనాలు రావటం.
హ్మ్.
మొట్టమొదటి లిపి కూడా వచ్చింది కదా మీకు, అశోకుడి శాసనాలు.
హ్మ్. అవును. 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 అవును.
సింధు నాగరికతను పక్కన పెడితే అశోకుని శాసనాలే మన భారతదేశంలో మొట్టమొదటి చారిత్రక తొలియుగపు బ్రాహ్మీ శాసనాలు, ప్రాకృత శాసనాలు, బ్రాహ్మీ లిపి. అలా ఎవాల్వ్ అయ్యి తర్వాత తర్వాత శాతవాహన ముందర రాజులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండిన్లు, బాదామి చాళుక్యులు, రాష్ట్రకూట్లు, ఆ తర్వాత వేంగి చాళుక్యులు, అక్కడ ఇక తెలంగాణలోనేమో రా వేములవాడ చాళుక్యులు, వీళ్ళిద్దరికి మధ్యలో ఆ వేంగి చాళుక్యులు కంటిన్యూగా పదకొండో శతాబ్దం వరకు అక్కడ కంటిన్యూగా నాలుగైదు వందల సంవత్సరాలు ఉన్నారు.